నమస్కారం దాసుభాషితం అధికారిక పాడ్కాస్ట్ ఛానల్ కథలు కబుర్లకు స్వాగతం సమర్పిస్తున్న నేను మీనా యోగీశ్వర్ ఈ వారం విశేషాల గురించి మాట్లాడుకుంటున్నాం ఈ వారం న్యూస్ లెటర్ కిరణ్ గారు రాశారు అయితే కిరణ్ గారు న్యూస్ లెటర్ మీద నేను ఇంకో న్యూస్ లెటర్ రాశాను కాబట్టి ముందు నా న్యూస్ లెటర్ చదివి వినిపిస్తాను తరువాత కిరణ్ గారు ఏం చెప్పారో ఆ విశేషాలు విందాం రాముడు ఇచ్చిన చనువు ఎవడబ్బ సొమ్మని కులుకుతూ తిరిగేవు రామచంద్ర అన్నాడు రామదాసు అదే రామదాసు తక్కువేమి మనకు రాముండొక్కడు వరకు అంటూ రాముడొక్కడే చాలు అంటూ చాటాడు ఆవిడ ఓరకంటతో రావణుణ్ణి చంపగలిగే శక్తి ఉన్నా ఆ ఘనత నీకు కట్టబెట్టడానికే ఆ పని చేయలేదు అన్నాడు త్యాగరాజు మాజానకి చెట్టాబట్టగా వైతివి కీర్తనలో నిధి చాలా సుఖమా రాముని సన్నిధి చాలా సుఖమా అంటూ నిలవేసి ప్రశ్నించాడు మళ్ళీ ఆ త్యాగరాజే మనందరినీ ఇక మన సినిమా తరానికి వస్తే నీ కాలుదుమ్ము సోకి రాయి ఆడది అయినాదంట నా నావ మీద కాళ్ళు పెడితే ఏమవుతాదో తంట అనేసారు కొసరాజు ఇలా మాటలనిపించుకోవడం రాముడికి కొత్త ఏమీ కాదు పెట్టాలన్నా కొట్టాలన్నా అమ్మే అని సామెత అలా తిట్టుకోవాలన్నా సర్వస్వ శరణాగతి చేయాలన్నా రామభక్తులకే సాధ్యం అదంతా రాముడు ఇచ్చే చనువు అలాంటి రాముడు మా దాసుకిరణ్ గారితో కూడా నాలుగు వాక్యాలు రాయించుకున్నాడు పంతులమ్మ సినిమాలో మనసెరిగిన వాడు మాదేవుడు శ్రీరాముడు అనే పాటకు తనదైన శైలిలో మూడో చరణం రాసి శ్రీరాముడికి సమర్పించుకున్నారు కిరణ్ గారు ఈ వారం విడుదలైన న్యూస్ లెటర్లో ఆ పాటకి తన విశ్లేషణతో పాటు తాను రాసుకున్న మూడో చరణం ఉన్నాయి కిరణ్ గారి మిత్రులు శ్రీ రవిశంకర్ గారు పాడిన ఆడియో లింక్ కూడా ఉంది విని ఆనందించండి ఇప్పుడు కిరణ్ గారు రాసిన అసలు వ్యాసం ఏమిటో విందామా మనసెరిగినవాడు సుందరరాముడు పంతులమ్మ సినిమాలో మనసెరిగిన మాదేవుడు పాట రాసింది వేటూరి సుందరరామూర్తి గారు అందులో సరళమైన పదాలతో శ్రీరాముణ్ణి దివ్యంగా దర్శింపజేశారు వేటూరి రామనామ మహిమో వేటూరి అక్షరపటిమో తెలియదు కానీ పాట విన్నప్పుడల్లా ఈ పాటలో ఇంకో చరణమన్నా ఉంటే బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది నాకు రాముడు నా మనసెరిగాడో ఏమిటో పోతనలోకి తాను వచ్చి అల వైకుంఠపురములో పద్యాన్ని పూరించినట్టు కాసేపు వేటూరి గారి అంశను నాలో ప్రవహింపజేసి నా చేత ప్రయత్నం చేయించి ఈ ఫలితం అందజేశాడు నేను రాసుకున్న మూడో చరణం ఇది ప్రతి ఎదలో రామ ఆలయముండిన నాడు ప్రతి అడుగు రామ బాట అయిన నాడు ప్రతి నోట రామ జపము జరిగిన నాడు పేరు తలిచిన చోట శుభము కలిగే తీరు పేరు పలికిన పూట అభయముండే తీరు పేరు పాడిన నోట శుభసకనమే ఊరు కొలిచెదము రెండు రాముని ఆర్తితో మనసెరిగిన వాడు మాదేవుడు శ్రీరాముడు ఇది పాడి వినిపించమని నా స్నేహితుడు రవిశంకర్ ని కోరగా అతను ఈ రికార్డింగ్ పంపాడు అతను మంచి గాయకుడు అతని ఛానల్లో ఇతర పాటలను మీరు వింటే మీకే తెలుస్తుంది వేటూరి సరళమైన పదాలను వాడుతూ అక్షరాల అమరికలో చిన్న మార్పులతోనే భావగంభీర్యతను ఆవిష్కరించడంలో నిష్ణాతులు అయితే ఎంత బాగా వ్రాసినా మంచి బాణి గాయకులు కుదరనిదే అది పాటగా మారి పూర్తిగా పరిమళించదు రాజన్ నాగేంద్రల బాణి సుశీలమ్మ అమృత గళం ఈ పాటను ఇంకో స్థాయిలోకి తీసుకెళ్లాయి ఒక్కసారి ఆ పాటను వినండి మనసెరిగినవాడు మాదేవుడు శ్రీరాముడు పాట మొదటి పంక్తిలో సుశీలమ్మ శ్రీరాముడు అనే విధానమే మనల్ని వెంటనే సమ్మోహితులను చేస్తుంది మధుర మధురతర శుభనాముడు గుణధాముడు మనసెరిగినవాడు మొదటి చరణం ఎరిగిన వారికి ఎదలో ఉన్నాడు ఎరగని వారికి ఎదుటే ఉన్నాడు చరణం మొదటి పంక్తిలో కేవలం మూడే మూడు గుణింతాలను మార్చి రెండవ పంక్తిలో విరుద్ధ భావం పలికించడం ఆహా అనిపిస్తుంది మానవుడై పుట్టి మాధవుడై నాడు ఈ పాటలో ఇంకో ప్రధాన ఆకర్షణ మృదంగం ఇక్కడి నుంచి పాట పరిగెడుతున్నట్టు ఉంటుంది తలచిన వారికి తారక రాముడు పిలిచిన పలికే చలికాడు సైదోడు కొలువై ఉన్నాడు కోదండరాముడు మన తోడుగా నీడగా రఘురాముడు రెండవ చరణం వరకు బోయను ఆది కవిని చేసిన పేరు గరల కంఠుని నోట తరలివచ్చిన పేరు ఈ పంక్తిలో శబ్దాలంకారం వలన పేరు దొర్లుకుంటూ తరలివచ్చినట్టుగానే అనిపిస్తుంది ఇహపర సాధనకు ఇరువైన పేరు ఇరువైన అనే పదానికి అర్థం నాకు తెలియలేదు నిఘంటు చూస్తే సరి అయినది అని తెలిసింది శబరి ఎంగిలి గంగ తానమాడిన పేరు శబరి ఎప్పుడు రామనామస్మరణ చేసేది అనే భావనను శబరి నోట్లో లాలాజలాన్ని గంగతో పోల్చి తిరుమలలో బ్రహ్మోత్సవాల సమయంలో చేయించే చక్రస్నాన ఘట్టంలోలా రామనామం అందులో మునకలు వేసినట్లు చిత్రించారు ఎంత గొప్ప కవిత్వ పటిమ హనుమ భక్తి ఇనుమడించిన పేరు పాటలో ద్విత్వాక్షరాలను వాడినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి లేకపోతే లయ్యకు అంతరాయం కలుగుతుంది భక్తి తరువాత ఇనుమడించిన అనటంతో పాట సాఫీగా సాగిపోతుంది రామ రామ అంటే కామితమే తీరు కామితము పదానికి కూడా అర్థం వెతకవలసి వచ్చింది కామితము అంటే కోరికట కలకాలము మమ్ము కాపాడు పేరు ముందు చెప్పినట్టు ఇక్కడికి వచ్చేసరికి ఇంకో చరణం ఉంటే బాగుండేది అనిపించింది ఆ కామితము నేడు తీరింది ఇవండి కథలు కబుర్లు విశేషాలు మా దాస్ కిరణ్ గారు రాసిన కవిత్వాలు వచ్చేవారం కథలు కబుర్లలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను అంతవరకు సెలవు ఇట్లు మీ యోగేశ్వర్ ఈ శీర్షికలోని అన్ని భాగాలను వినడానికి దాసు భాషితం యాప్ను ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి లింకు డిస్క్రిప్షన్లో ఉంది దా दासुभाषित समग्र श्रेय सोपाननमल्यू डब्ल्यू डब्ल्यू डॉट दासुभाषित डॉट